ఎలా ఉంది సిరాజ్ మూవీ game changer?
అది ఏమంటారు, ఎడ్యుకేషనల్ పరంగా న్యాయం గురించి ఉంది. అంటే ఇప్పుడు like for justice they are fighting. అంటే ఇప్పుడు వేరే వేరే పొలిటీషియన్స్ అందరూ అన్యాయంగా వాళ్ళ స్వార్థం గురించి, లైక్ సెల్ఫిష్ గా తరంగా వాళ్ళు ఏమంటారు, మొత్తం దొంగ ఓట్లేసి అలా చాలా చేసి వాళ్ళ స్వార్థం గురించి పీపుల్ కి సర్వ్ చేయకుండా, లెక్క చేయకుండా వాళ్ళ వాళ్ళే డబ్బులు డబ్బులు అలా అలా వాళ్ళ వాళ్ళే ఏమంటారు సర్వ్ చేసుకుంటున్నారు. అ- అది అది కాకూడదని మన రామ్ చరణ్ అంకుల్ జస్టిస్ కోసం పోరాడి అ- ఒక పార్టీ క్రియేట్ చేసి, ఆ పార్టీ ఏమంటారు డబ్బులు లేకుండా, అంటే ఆ డబ్బులు పంచడం అవన్నీ లేకుండా న్యాయంగా ఆ, ఏమంటారు మంచిగా సర్వీస్ చేయాలని చూసింది.
సర్వీస్ చేయాలని. ఉమ్.
ఇప్పుడు మనకి ఇంకొక మెసేజ్ ఈ మూవీ ద్వారా ఏంటంటే, మనం కోపం కోపం గురించి ఉంది మూ- ఏమంటారు ఈ మూవీలో.
ఉహు.
ఎలా అంటే ఇప్పుడు కోపం పడితే మన నియర్ అండ్ డియర్ వన్స్ ఏమంటారు ఫీల్ అయిపోతారు, అ- అరే ఇది కోపంగా ఉన్నాడే ఇప్పుడు ఏంటంటే ఏముంది. అలా కాకుండా ఒక అడ్మినిస్ట్రేషన్ ఒక పొజిషన్ లో కోపపడితే ఆ కోపం ఆ కోపంకి ఒక రైట్ ఉంటది. అంటే న్యాయం, లైక్ జస్టిస్ గా. అంటే ఈ కోపము రైట్స్ గురించి. అంటే ఇప్పుడు ఒక తప్పు చేస్తే ఆ- వాటి మీద కోపపడి వాళ్ళ యాక్షన్ తీసుకోవచ్చు అలా.
ఓకే, అంటే కోపం కూడా కరెక్ట్ అనేది చెప్పను నేను. ఆ, అంటే ఆ ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసి ఆ సిస్టమ్ లో కూర్చొని, ఆ, అంటే ఆ, ఒక మంచి అధికారంలో కూర్చొని ఆ సిస్టమ్ ని కరెక్ట్ చేయొచ్చు.
లైక్
ఆ ఆ ఏదైతే కోపాన్ని ఉందో అది ఓపిక, అంటే కోపాన్ని ఓపికగా తీసుకొని సహనంగా కంట్రోల్ చేయొచ్చు మేబీ, అంతే కదా?
కంట్రోల్ చేయొచ్చు.
ఓకే, ఇంకా ఏం నచ్చింది సినిమాలో?
ఇంకోటి ఇప్పుడు మనము క్లా- ఈ ఫైటింగ్ సీన్స్, సాంగ్ సీన్స్ ఇంకా ఇవి చేస్తే వల్గర్ సీన్ ఒక్కటి కూడా లేదు. నిజం చెప్పాలంటే వల్గర్ సీన్ అయితే ఒక్కరు కూడా లేదు.
ఓకే ఓకే ఉమ్, ఉమ్.
యాక్చువల్లీ ఒక క్లాస్ సెషన్ లాగా ఉంది. అంటే ఈ పాలిటిక్స్ అడ్మినిస్ట్రే Class session Session లాగా ఉంది.
ఏంటండి ఇంకొకసారి చెప్పు ఏది? Okay okay. ఉమ్,
అంటే అప్- అప్పుడు మనకి చూపిస్తారు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, ఐఏఎస్ కి ఏ పవర్స్ ఉన్నాయి, ఐపీఎస్ కి ఏ పవర్స్ ఉన్నాయి. అంటే రామ్ చరణ్ అంకుల్ ఐఏఎస్ కి ఏం పవర్స్ ఉంటాయో అవన్నీ ఒక షార్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే ఎస్జే సూర్య అంకుల్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే కలెక్టర్స్ ఈ ఈ పవర్ ఉంటది అని ఆ పవర్స్ ని డిక్లేర్ చేస్తారు.
ఉమ్,
ఐపీఎస్, ఐఏఎస్ అంటే ఆ పవర్స్ ని డిక్లేర్ చేసి ఒక సెషన్ లాగా, అంటే ఎడ్యుకేషనల్ పరంగా మూవీ చాలా బాగుంది.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఇప్పుడు మన నెక్స్ట్ జనరేషన్ కి మన ఫ్యూచర్ ఆఫ్ This civics department కి ఇలాంటి మూవీస్ తీస్తే బాగుంటుంది.
ఓకే. ఉమ్,
అంటే ఇటు ఆ, మన ప- మన ప్రజలకి, మన నేచర్ కి, వీళ్ళందరినీ చూసుకోవడానికి పాలిటిక్స్, గుడ్ పాలిటిక్స్.
ఉమ్. అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇప్పుడు యూత్ కి ఉమ్,
అంటే ఇప్పుడు ఈ మధ్య మొత్తం చంపుకోవడాలు కత్తిలతో అది ఇది అవే ఉంది.
ఉమ్, ఉమ్,
అది కాకుండా ఇప్పుడు మనకి ఒక ఎడ్యుకేషనల్, అంటే ఒక మంచి పరంగా, అంటే ఇప్పుడు ఈ థ్రిల్లర్ మూవీస్ చూస్తే ఏం రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలాంటి మూవీస్ చూస్తే ఏమంటారు, ఎవరికైతే తెలీదో వాళ్ళకు కూడా కొంచెం నాలెడ్జ్ వస్తుంది.
ఓకే ఓకే సో ఇలాంటి సినిమాలు రావాలని కోరుకుంటున్నాం.
ఉమ్.
సో ఇలాంటి మెసేజ్ ఓరియంటర్ తీసింది ఆ, శంకర్ గారు, ఆయన గురించి ఏం చెప్తారు?
ఆ శంకర్ అంకుల్ అసలు ఏమంటారు, అతనికి ఐడియాస్ ఎలా వచ్చాయో తెలియట్లేదు. అంటే ఇప్పుడు రోబో మూవీ ఇలాంటి మూవీ వాళ్ళు గ్రేట్ గా చేశారు. రామ్ చరణ్ అంకుల్ కూడా యాక్టింగ్ చాలా బాగా చేశారు.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు వా- వాళ్ళ ఇప్పుడు రామ్ చరణ్ అంకుల్ కూడా ఏమంటారు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మూవీ చాలా బాగుంది. అంటే యూనిక్ గా ఉంది.
ఓకే ఓకే బాగా ఖర్చు పెట్టారు కదా సినిమాలో.
త్రీ త్రీ ఇయర్స్ చాలా హార్డ్ వర్క్ చేశారు ఈ మూవీ కోసం.
ఉమ్, అదే అదే. సో నీకు తెలియదంటే ఈ ఈ సినిమా ఎలా తీయాలన్నా కూడా దిల్ రాజు గారు అంటే ప్రొడ్యూసర్ ఉండాలి. దిల్ రాజు అంకుల్ నీకు తెలుసు కదా, నువ్వు కలిసి ఉన్నావు కదా.
ఆ ఆ తెలుసు, ప్రొడ్యూసర్.
ఉమ్, ఉమ్. నీ ఫస్ట్ బర్త్డే కూడా వచ్చారు ఆయన.
అవునా?
హోటల్ దస్పల్లాలో ఫస్ట్ బర్త్డేకి కేక్ కటింగ్ కి దిల్ రాజు గారు అండ్ వచ్చారు.
అరే
అవును వచ్చారు.
వచ్చారా?
సో ఆయన ఆ, దిల్ రాజు సార్ దీనికి ప్రొడ్యూసింగ్ అనమాట.
ప్రొడ్యూసర్ అంటే బ- బాగుంది. శ- ఆ, ము- వీళ్ళు ముగ్గురు కలిసి చాలా యూనిక్ గా చేశారు మూవీ.
మంచి సినిమా తీశారు. ఉమ్, ఉమ్, ఓకే.
మంచి సినిమా చేశారు. ఇలాంటి మూవీస్ ఇంకా కంటిన్యూ అయ్యి మొత్తం అందరికి ఎడ్యుకేషన్ అయ్యి ఓట్స్ చేసి రైట్స్ అవన్నీ చదువుకొని, ఇప్పుడు ఈ మూవీలో ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ అన్యాయంగా ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్ తో డిఫెండ్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇప్పుడు ఈ ఎస్జే సూర్య అంకుల్ ఏమంటారు మాట్లాడతారు కదా, మినిస్టర్ మీద చేస్తా అంటే ఆ- ఆ- ఆ రామ్ చరణ్ అంకుల్ గారు రూల్స్ మాట్లాడి అప్పుడు అతన్ని డిఫెండ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఎడ్యుకేషనల్ పరంగా డిఫెండ్ చేస్తారు. సో అది నచ్చింది.
ఓకే ఓకే.
అంటే అది ఆ పాయింట్ గ్రేట్ ఉంది. అంటే ఎడ్యుకేషన్ అంటే సివిక్స్ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ మంచి పేరు, అలా అలా దాని గురించి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అంటే టోటల్ గా సినిమా బాగా you like?
ఆ, అవును.
<laughs> Okay, good good.
అయిపోయింది ice cream. Ice cream నచ్చలేదు.
Ice cream నచ్చలేదు.
<laughs>
సరే సరే. You want this?
ఈ
సరే సరే, ఓకే వెళ్దామా?
ఉమ్.
Good good. సిరాజ్తో జస్ట్ సినిమా ఎలా ఉందని అడిగితే ఇంత ఇంత మాట్లాడారనమాట ఆయన. సో నేను కూడా మూవీ చూశాను. ఆ, మంచి సిరాజ్ చెప్పినట్టు ఉమ్, ఎడ్యు- ఆ, ఇది అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ గురించి ఆ, బాగా చెప్పారు.
సివిక్ డిపార్ట్మెంట్.
అండ్ నైస్ మూవీ, చూడండి అందరు వెళ్ళి. అన్ని వర్గాలు చూడొచ్చు. అండ్ అందరికి
మీరు కూడా మీ ప- ప- పిల్లలకి, పేరెంట్స్ కి అలా చూడొచ్చు. పె- పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా చూడొచ్చు, నాలెడ్జ్ వస్తుంది.
అదే ఆ, ఆ, అదే అన్ని వర్గాలు చూడొచ్చు, అంతేనా? Good good thank you and take care. Good night అండి. అంటే గుడ్ నైట్ కాదు, మనం మనం ఎప్పుడు ప్లే చేస్తాం తెలియదు. Okay, good bye కూడా కాదు, happy Sankranti.
Good bye, happy Sankranti.
Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.